Bhubharati citizen service పోర్టల్ను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు గూగుల్లో భూభారతి అని టైప్ చేసి సెర్చ్ చేయండి. తర్వాత తెలంగాణ స్టేట్ సర్వీస్ అని కనిపిస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ భూభారతి ఇన్ఫో అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు వచ్చేసి తెలంగాణ భూభారతి పోర్టల్ కనిపిస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు మెయిన్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. ఇక్కడ మీరు సైన్ అప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. మీ పర్సనల్ డీటెయిల్స్లో మీ పూర్తి పేరు అలాగే మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత గెట్ ఓటీపీ పైన నొక్కగానే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీ క్యాప్చాని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడ్ రిజిస్టర్ పైన నొక్కండి. నొక్కగానే మీ ఓటీపీ వెరిఫైడ్ అని వస్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి వ్యాలిడ్ రిజిస్టర్ పైన నొక్కగానే మీకు సక్సెస్ఫుల్ అకౌంట్ క్రియేట్ అయినట్లు ఒక పాపప్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత మీ మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. ఆ పాస్వర్డ్ని ఇక్కడ మీరు మొబైల్ నెంబరు అలాగే మీ మొబైల్ నెంబర్కి వచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ పైన నొక్కగానే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. మీ పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గెట్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. నొక్కగానే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వ్యాలిడ్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. నొక్కగానే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. తర్వాత మీరు మీ కొత్త పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. న్యూ పాస్వర్డ్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత క్యాప్చర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ పైన నొక్కండి. విజయవంతంగా మనము భూభారతి పోర్టల్లోకి లాగిన్ అవడం జరిగినది. ఇక్కడ మీరు ట్రాన్సాక్షన్ సర్వీసెస్ అలాగే ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ అని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.